ఇప్పుడు మిగతా అన్ని పనులకి నవ్వడానికి ఒక ఒక మిస్టీరియస్ యాంగిల్ ఉంది.
హ్మ్.
మిగతా అన్ని పనులు మనిషి చేసేవి
హ్మ్.
హ్మ్.
బాడీ మైండ్ సింక్ లేకుండా చేయొచ్చు.
నాకు ఒక డౌట్ ఉందా, ఎప్పటి నుంచో ఉంది.
అడుగు, ఏంది నవ్వుతాయి,
జంతువులు నవ్వుతాయా?
నవ్వుతాయి.
కానీ అవి నవ్వేనట్టు మనకు ప్రదర్శ ప్రవర్తిస్తలేవు.
కనిపించది. ఆ!
అంటే
ఏడ్చినట్టు కనిపిస్తే కానీ నవ్వినట్టు కనిపించదు.
కాదు కాదు. నువ్వు బాగా స్టడీ చేసి నీకు తెలుసు.
అంటే హండ్రెడ్ పర్సెంట్ నవ్వవు. అంటే నవ్వడం అంటే పెదాలు ఇట్లా పోయి ఇట్లా ఇట్లా అటువంటి డైమెన్షన్ లేదు వాటిలో.
ఆ!
కానీ జుబ్లెన్స్ బ్లిస్ ఉండొచ్చు.
నిన్ను నవ్వడం చూసా.
అది ఇంకొక ఏరియాలో నవ్వు నవ్వచ్చు మనకు తెలియదు.
నేను చూసా.
అది ఎంతమంది ఓపెన్ చేసిన కాంటెక్స్ట్ అదేంటంటే మనిషి చేసే అన్ని పనులు అన్కాన్షియస్గా చేయొచ్చు, బాడీ మైండ్ సింక్ లేకుండా చేయొచ్చు.
ఆ! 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 హ్మ్. హ్మ్.
కానీ నవ్వుతున్నప్పుడు ఖచ్చితంగా బాడీ మైండ్ సింక్ అవసరం.
హ్మ్.
నవ్వాలంటే ఖచ్చితంగా మనిషి వర్తమానంలో ఉండి తీరాలి.
హ్మ్.
ఎప్పుడన్నా గతంలో ఉండి నవ్వడం ఉందా?
గతం గుర్తొచ్చు.
తలుచుకొని నవ్వడం వేరు.
ఆ!
నవ్వాలంటే బాడీ మైండ్ ఒక్కటిగా స్పందించాలి.
అవును.
బాడీ కదలకుండా జస్ట్ అదే సినిమాలో ఉంటుంది కదా శృతి హాసన్ లోపటి నుంచి
లోపల నుంచి నవ్వడం.
ఆ!
నవ్వుకుంటున్నా అట్లా అట్లాంటి పిట్ట కథలు నడవు అనమాట.
అట్లా అట్లా నవ్వలేం.
ఏదైనా మంచి జోక్ చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్పింది ఎట్లుందంటే కాంటెక్స్ట్, మనం తుమ్మేటప్పుడు హార్ట్ ఆగుద్దంట యాక్చువల్గా.
అవును ఆగిపోతాం, కానీ చాలా నాన్ నానో సెకండ్ అది.
నానో సెకండ్, బట్ స్టిల్ అదొక్క టైంలోనే మనం తుమ్మే.
అరే ఒక షార్ట్ ఫిల్మ్ చేద్దాం అనుకున్నారా?
ఉమ్.
టైసన్ చేస్తే బాగుంటుంది అది.
ఎందుకు
ఇట్లా అంటే మంచి స్టైల్ అంటే కాలింగ్ బెల్ కొట్టిన తర్వాత ఒకడు వస్తాడు.
స్టైల్గా? ఆ,
హ్మ్.
వచ్చేసి రాగానే వీడికి అసలు పోజులు కొట్టే అలవాటు అనమాట. ఎప్పుడు గొప్పలు చెప్పుకుంటూ పోజులు కొట్టుకుంటూ ఉండే బ్యాచ్ అది.
ఆ, ఓకే.
హుహు.
ఇది ఎప్పుడు ఒక యాభై ఏళ్ళ క్రితం స్టోరీ అనుకో.
ఆ,
రాగానే కూర్చుంటారా కాస్త, నాకు ఇంపార్టెంట్ ఫోన్ కాల్ ఉంది, అది మాట్లాడేస్తే మినిస్టర్ గారితో అది అయిపోద్ది, ఆ తర్వాత I can speak to you, do you mind?
ఉమ్, um, Um,
No problem sir, please be seated అని అట్లా ఫోన్ తీసుకొని ఇంకా ఇట్లా కాలు మీద కాలు కూర్చొని ఒక ఇరవై ఐదు నిమిషాలు రకరకాల విషయాలు, దేశ రాజకీయాలు, అగ్రిమెంట్లు, డబ్బులు, కోర్టులు ఇవన్నీ మాట్లాడిన తర్వాత ఓకే లైఫ్ అండి బిజీ, ఇంతకు ఎందుకు వచ్చారంటే ఫోన్ పనిచేస్తలేదని మీరు కంప్లైంట్ ఇచ్చారు, అది చూసిపోదారు వచ్చిండే అన్నాడు.
ఉమ్, ఉమ్. వాడు వచ్చింది రిపేర్ చేయడానికి, ఫోన్ రిపేర్ చేయడానికి వచ్చిండు.
ఫోన్ రిపేర్ చేయడానికి అంటే చూడు ఎంత ఘోరంగా గాలం ఏంటది.
అది కూడా కంప్లైంట్ ఇస్తే.
ఒక కోటీశ్వరుడు నిన్న జోక్ చెప్పింది, ఏది యాపిల్ పండ్లది?
ఆ, ఆ. ఒక్క పండు కాదు రెండు అని చెప్పిన అదే కదా రెడ్ది.
యాపిల్ పళ్ళా?
అది కాదు, అది కాదు, అది అది కాదు.
అమ్మో అమ్మో అదే అసలు కదా. ఓకే.
ఒకడు కోటీశ్వరుడు ఉన్నాడు త్రిముఖ.
ఆ.
హ్మ్.
ఆ కోటీశ్వరుడు ఎలా కోటీశ్వరుడు అయ్యాడని ఒక జర్నలిస్ట్ వచ్చాడంట. నేను ఒక ఆర్టికల్ రాస్తా, విన్నవారు ఇది ఆర్టికల్ రాస్తాను,
ఉమ్,
హ్మ్.
తప్పకుండా తప్పకుండా రాయాలి మీరు, ప్రపంచానికి తెలియాలి నేను ఎట్లా కోటీశ్వరుడు అయ్యాను. తర్వాత జర్నలిస్ట్ పేపర్ పెన్ను మొత్తం తీసుకుని పోయాడు. తీసుకున్న తర్వాత టీ కాఫీ తాగిన తర్వాత అప్పుడు ఈ కోటీశ్వరుడు చెప్తున్నాడు అనమాట, కాలు మీద కాలు వేసుకొని, నేను చాలా బీదరికంలో పుట్టాను.
హ్మ్. హ్మ్.
ఆ బీదరికంలో పుట్టిన తర్వాత చాలా కష్టాలు కన్నీళ్ళు మీకు తెలియదే ఉంది. ఒక అమ్మాయిని లేపుకుని పెళ్లి చేసుకున్నా, ఇంకా దరిద్రం, ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు డబ్బు ఎర్న్ చేయాలన్న చేయాల్సిన అవసరం వచ్చింది. నా దగ్గర ఐదు రూపాయలు ఉంటే ఐదు రూపాయలతో యాపిల్ పండు కొన్నా, యాపిల్ పండుని పాలిష్ చేసి అమ్మిన. అంటే ఆల్రెడీ నిన్న ఆ జోక్ చెప్పిన నవ్వుతున్నాడు, పర్లేదులే.
అచ్చా! ఏం కాదు. ఏం కాదు. అయినా బాగుంది. ఆ!
నే- నాకు తెలియదు.
ఏ.
సరే, యాపిల్ పండు పాలిష్ చేసి అమ్మితే పది రూపాయలు వచ్చినాయి, ధైర్యం వచ్చింది.
ఉమ్,
ఆ పది రూపాయలకి రెండు యాపిల్ పళ్ళు కొన్నా, మళ్ళీ పాలిష్ చేసిన, మళ్ళీ అమ్మిన, పదికి ఇరవై వచ్చినాయి.
ఉమ్.
ఇప్పుడు నాలుగు యాపిల్ పళ్ళు కొన్నా, ఆ తర్వాత నాలుగిటిని పాలిష్ చేసి అమ్మిన నీట్గా ఇట్లా ఎనిమిది వచ్చినాయి. ఇప్పుడు ఎనిమిది యాపిల్ పళ్ళు కొన్నా, పది పదహారు కొన్నా, పదహారు కొన్ని పాలిష్ చేసి అమ్మితే ఇంకా డబ్బులు వచ్చినాయి. వీడికి ఎక్సైట్మెంట్ వచ్చేసిన తర్వాత అంటే ఏం లేదు, ఆ తర్వాత మా మామ చచ్చిపోయింది, ఆస్తి అంతా నాకు వచ్చింది అని. ఎప్పుడు నవ్వుకొని మనిషి ఉంటారా?
ఉంటారు.
నవ్వని మనిషా?
ఉంటారు. ఉంటారు కొంతమంది ఉంటారు.
డెడ్ బాడీయా?
ఏ- ఏ-
అంటే వాడు వర్తమానంలో అస్సలు ఉండడు కాబట్టి.
అంటే చిన్నప్పుడు నవ్విండొచ్చు కదా,
హ్మ్.
ఏదో సందర్భంలో నవ్వే
ఉమ్,
ఏదో సందర్భంలో
ఉంటుంది.
వాడికి తెలిసి నమ్ముంటాడు.
నవ్వే.
ఉమ్.
పిసినారంటే ఎవరంటే తెలుసారా?
ఎవరు?
తన హనీమూన్కి ఒక్కడే పోయాడు అంట.
ఒకడు ఏం చేస్తాడు?
గబ్బర్ సింగ్ పుట్టగానే వాళ్ళ అమ్మని అడిగాడంట.
ఆ!
గబ్బర్ సింగా?
అంటే పుట్టగానే వాళ్ళ అమ్మని వాళ్ళ వాళ్ళ అమ్మతో మన డైలాగ్ ఏది ఉంటుంది ఏది ఉంటుంది చెప్పురా.
పుట్టగానే మాట్లాడేది జనరల్గా లేదంటే.
గబ్బర్ సింగ్ తెలుసు కదా సినిమా, అది షోలే, కితనే ఆద్మీ థే అన్నట్టు.
ఆ, ఆ, ఉమ్.
సరే, ఫేమస్ డైలాగ్ ఇది.
ఉమ్,
నాకు ఒక జోక్ మస్తు నచ్చింది.
ఆ!
ఒకడు వాడికి భయం దయ్యాలన్నా భూతాలన్నా, కానీ ఒక శ్మశానం గుండా పోవాల్సి వచ్చింది అడవిలో.
హ్మ్.
ఖచ్చితంగా వాడికి నమ్మకం ఉంది దయ్యాలుంటాయని.
హ్మ్.
ఉమ్,
వాడు స్కూటర్ వేసుకుని ఒక్కటే ప్రార్థించండి ఆంజనేయ స్వామిని, ఏదేమైనా స్కూటర్ ఆగిపోదు స్వామి అని బయలుదేరాడు.
హ్మ్.
నిజంగానే స్కూటర్ అయిపోయింది.
ఉమ్.
తెలుసా ఇది?
నేను చదివా ఇది.
తెలియదు.
పర్లేదు. చెప్పండి, బాగుంది.
స్కూటర్ స్కూటర్ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత మస్తు భయం అవుతుంది వాడికి.
ఉమ్,
ఎట్లయినా సరే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటుండగా ఒక కారు వస్తుంది చీకట్లో. ఏదేమైనా సరే ఇప్పుడు లిఫ్ట్ గిఫ్ట్ అంటే అడగరు కాబట్టి అది కొంచెం మెల్లగానే పోతుంది. అది టక్కున వెనక డోర్ ఓపెన్ చేసుకొని దుంకేసినట్టు లోపలికి, కారు లోపలికి దుంకిన తర్వాత కూర్చున్నాడు.
ఆ.
మెల్లగా చూస్తే డ్రైవర్ ఎవరు లేరు.
<laughs>
వాడికి అసలు పిచ్చెక్కేంత భయం అయింది అసలు. నిమ్మ డ్రైవర్ లేడు, ఎట్లా పోతుంది ఇది, ఖచ్చితంగా దయ్యమే నడుపుతుంది అది ఇది అనుకుని వాడు వెనుక డాష్ బోర్డుకి ఇట్లా అంటుకొని పండుకున్నాడు.
హ్మ్.
టూ అవర్స్ కళ్ళు తెరవలే ఇంకా. తర్వాత ఎక్కడో కారు ఆగినట్టు అనిపిస్తే టక్కున బయటకు దుంకాడు. దుంకిన తర్వాత సిటీలో పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చింది.
సిటీలోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
వచ్చిన తర్వాత ఒక ఇద్దరు అదే కారు ఎక్కనీకి పోతుంటే వాడు పరిగెత్తుకొని వచ్చినట్టు, సార్ ఈ కారు ఎక్కొద్దు, ఈ కారు ఎక్కొద్దు, దయ్యాలు ఉన్నాయి ఎందులా అంటే ఎట్లా తెలుస్తుందంటే నేను టూ అవర్స్ కార్లో ఉన్నా, ఏ డ్రైవర్ లేదంటే అందుకు ఆ కారు బరువైంది, మేము కారు ఆగిపోతే ఎందుకు తోసుకుంటూ వస్తున్నాం.
హ్మ్.
Do you have any joke to narrate in English?
Any joke?
Any joke?
I always love the joke of uh, Osho's fucked up duck. I don't know. Suddenly, <laughs> I just, uh, <laughs> just uh, no, suddenly it <laughs> out of syllabus.
No, that is out of syllabus.
Okay. <laughs>
ఒకసారి ఒక ఆవిడ టీవీ సీరియల్ చూస్తుంటే పరిగెత్తుకుని వచ్చి చెప్పారంటే ఎవరు, ఏమండి మీ భర్త బావిలో పడి పడ్డాడని. ఆవిడ ఆమె చెప్పిందంట, మేము కుళాయి నీళ్ళు తాగుతాం.
ట్యాప్ వాటర్ తాగేస్తాం పర్లేదు.
ఇంకొక జోక్ మళ్ళీ చూసిన నేను, అందులో మల్లిక్ అంటాడు, రాస్తాడు, భర్త చనిపోతే ఆమె ఏడుస్తుంటుంది, అందరు సానుభూతి చూపడానికి వస్తారు.
ఓకే.
హ్మ్.
రిచ్గా హార్ట్ అటాక్తో పోతాడు అనుకున్నా, జలుబుతో పోయాడని ఏడుస్తుంటారు. అంటే వాళ్ళు రిచ్ పీపుల్ కదా, అంటే సిగ్గవుతుంది నాకు చెప్పుకోవాలంటే మీ ఆయన ఎట్లా పోయాడంటే. మినిమం ఫైల్స్ అన్న ఉండే బాగుండేది. ఒక భర్త చచ్చిపోతున్నాడంట. చచ్చిపోతుంటే భార్య పక్కనే కూర్చుందంట, చేతిలో చేసి, ఇలాగ చనిపోతున్నాను కాబట్టి నీకు నిజం చెప్పాలి డార్లింగ్ అన్నాడు. చెప్పండి అంటే, మన బెడ్రూమ్లోనే నీ చాలామంది ఫ్రెండ్స్తో నేను శృంగారం చేసిన, ఎప్పుడన్నా చెప్పకపోతే బాగోదు అంటే, తెలుసురా నాకు, అందుకే విషం కలిపి అన్నం పెట్టింది అన్నదంట. తర్వాత ఆమెను తీసుకుపోయి కోర్టులో నిలబెట్టారంట. జడ్జి కోపం వస్తుంట, నీ భర్త విషం కలిపి పెట్టినావు, నీకు జాలి అనిపించలేదా, నీ కళ్ళ ముందు చచ్చిపోతుంటే అంటే, నాకు కామెడీ అనిపించింది, జాలి కాదు, బాగుంది ఇంకా మళ్ళీ పెట్టి అంటున్నాడు.
హ్మ్.
మళ్ళీ పెట్టే తీసుకొచ్చింది అమ్మ మామూలు కామెడీ.
మనం ఒక స్టాండప్ కామెడీ సిరీస్ చేద్దాం అంటే అందరు నవ్వడానికి ప్రిపేర్ అయ్యి వస్తే బాగుంటుంది.
చేద్దాం. హ్మ్.
నవ్వుతావేమరా టైసన్?
ప్రిపేర్ అయ్యి రావాలంటే.
అవును, ఇప్పుడు అతని పేరు ఏంది, పీటర్, వాడి పేరే ఉంటుంది కదా, ఒక చాలా famous stand up comedian. Stand up comedy అతను అతను కొంచెం బాగా ఫేమస్ చేశాడు.
ఓకే. ఓకే.
సో అతను స్టేజ్ మీద రాగానే జనాలు పది పదివేలు టికెట్ కొనుక్కొని నవ్వడానికే వస్తారు.
హ్మ్. హ్మ్.
వాడు ఏమన్నాడు, ఏ మదఫక సవరి మే అంటే నవ్వుతారు అంతే. అంటే ప్రిపేర్ అయ్యి వచ్చారు. నిజానికి ఆ మాట బయట అంటే పై వాళ్ళ కొట్టి కేసేస్తారు.
ఆ!
అంటే కొందరికి ఆ చనువు ఉంటుంది, ప్రపంచం రిసీవ్ చేసుకోవడం సిద్ధంగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు బ్రహ్మానందం గారి స్టేజ్ ఎక్కగానే నువ్వు నవ్వడానికి ప్రిపేర్ అయ్యే ఉంటావు.
హ్మ్.
ఆ! అవును.
ఎవ్వరు అతను ఒక ఫిలాసఫీ చెప్తాడు. ఇప్పుడు అందుకే ఒక కమెడీని ఎంత గొప్ప ఫిలాసఫీ చెప్పినా ఎవరు కేర్ చేయరు. అంటే ప్రధాన ఒక కేటగరైజేషన్ ఉంది అట్లా.
హ్మ్. అ అనగానే నవ్వొస్తది.
ఒక యోగి జోక్ చెప్పొచ్చు కానీ జోకర్ యోగం గురించి చెప్పడానికి లేదు అట్లా.
చెప్పడానికి లేదు.
అంటే అది కుదరదు. అంటే జనాలకి ముందే నవ్వొస్తుంది, అసలు ఏ విషయాన్ని పట్టించుకోదంటే.
కుదరదు. చెప్పినా జోకే అవుద్ది.
నేను ఏం చెప్తున్నాను నువ్వే చెప్పండి చెప్పండి బాగుంది. అరే టైసన్ ఏమైనా జోక్ చెప్పురా, బాయ్ చెప్పుకుందాం ఇంకా. నాకు లాస్ట్ ఒక జోక్ చెప్పి ముగిస్తా. ఒకటి పెళ్ళి అవుతలేదంట, నాకు భార్య కావాలను అని పేపర్లో యాడ్ చేశాడంట.
హ్మ్. ఆ!
చివరికి వేస్తే కొన్ని వేల ఉత్తరాలు వచ్చినాయంట.
ఉమ్.
హ్మ్.
అది చూసి బెంబేలు ఎత్తిపోయి ఎక్కడో తాగి పడిపోతే ఫ్రెండ్ అడిగాడంటే, ఏమైందిరా అన్ని ఉత్తరాలు వచ్చి ఎవరిని చేసుకోలేదా అంటే, పెళ్లి కానీ ఏ అమ్మాయి ఉత్తరం రాయలేదు, అందరు భర్తలే రాశాడు, నా భార్యను తీసుకుపో నా భార్య తీసుకుపో. నాకు అసలు ఇంట్రెస్ట్ పీకింది పెళ్ళి అంటే. నేను లాంగ్ బ్యాక్ పేపర్లో చూసిన చిన్న చిన్న వస్తాయి కదా వివాహ ప్రకటనలు ఉంటాయి కదా, అంటే బీఈడి చదివిన అబ్బాయికి బీఎస్సీ చదివిన అమ్మాయి కావాలని వస్తా చూసి అప్పట్లో వచ్చేది, ఇప్పట్లో వస్తుందో తెలియదు.
ఆ! ఆ! వరుడు కావాలను. ఆహ్, ఓకే. ఇరవై అదే ఏజు. హ్మ్. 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 ఇప్పుడు కూడా వస్తాయి. హ్మ్.
అట్లా నేను ఒక చోట చదివినా, అది జోక్గానే నాకు టెరిఫిక్గా నచ్చింది.
హ్మ్. హ్మ్.
పల్లీల తోట గల ఆ అమ్మాయికి పల్లీలు వేయించి అమ్మే అబ్బాయి కావాలను.
హుహు. వా! నిజ కాదు, ఇది నిజమా?
జోక్ జోక్.
జోకేనా? కాదు, ఇలా కూడా.
వెళ్ళండి వెళ్ళండి. సో ప్రస్తుతానికి వెళ్తే నవ్వుకోండి హాయిగా, అప్పుడప్పుడు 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 ఊరికే ఒక ఓ అట్లీస్ట్ నవ్వు రాకపోయినా పర్లేదు, నవ్వుకో ట్రై చేయండి. ఇది బాగుంది. స్వామీజీ దేవుడు ఆడవాళ్ళని అంత అందంగా ఎందుకు పుట్టించాడు అంటే నువ్వు ప్రేమించేందుకు నాయన.
హ్మ్.
తర్వాత స్వామి దేవుడు ఆడవాళ్ళని అంత మంచిగా ఎందుకు పుట్టించాడు? నువ్వు ప్రేమించేందుకు నాయన. స్వామి మరి దేవుడు ఆడవాళ్ళని అంత బుద్ధి లేకుండా ఎందుకు పెట్టించాడు కొందరిని అంటే నిన్ను ప్రేమించేందుకు నాయన అని చెప్పాడు.
హ్మ్.
నేను ఒక జోక్ చదివిన ట్విట్టర్లో, Boy friend girl girl friend అని అంటాడు అన్నాడు,
చెప్పు.
హ్మ్.
అసలు నువ్వు ఇంత అందంగా ఇంత అందంగా ఎట్లున్నావు బేబీ నువ్వు అంటే, నీ అందానికి రహస్యం ఏంటంటే నీ లోపల కామం రా అంటాడు.
హ్మ్. హ్మ్.
అంతే, అదే జోక్.
అదే ఇది ఇంకా ఎలిమెంటరీ ఉన్నాడు. జోక్ అంటే నేను చెప్తా చూడు. ఒక ఆమె వైలిన్ వాయిస్తుంది వాయిస్తుందంట స్టేజ్ మీద. ఆమె కోరిక కచేరీ చేయాలని.
ఓకే.
ఆ తర్వాత అందరు ఉన్నారు, మధ్యలో వాడు కూర్చున్నాడు కాలు మీద కాలేసుకుని. ఆమె స్టార్ట్ చేసింది, గబ్బు గబ్బు వాయించింది. వాయించగానే సగం మంది వెళ్ళిపోయారు. కీర్తన అయిపోగానే అందరు వెళ్ళిపోయారు, వీడు ఒక్కడే మిగిలాడు. వన్స్ మోర్ వన్స్ మోర్ అన్నాడు. ఆమెకు ఎక్కలేని కన్నీళ్ళు వచ్చేసినాయి.
హ్మ్.
వన్స్ మోర్ అంటుందని మళ్ళీ వాయించింది.
హ్మ్.
మొత్తం అయిపోయిన తర్వాత వన్స్ కొంచెం ముందుకెళ్ళి కూర్చున్నట్టు వన్స్ మోర్ ఇంకోసారి వాయించాను అంట. బా అసలు ఇన్నిసార్లు మా ఆయన అడగలేదు, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నీకోసం వాయిస్తున్న తర్వాత ఈసారి పక్కెళ్ళి కూర్చున్నట్టు నాలుగోసారి వన్స్ మోర్ వన్స్ మోర్ అంటే మళ్ళీ వాయించిందంట. ఆరోసారికి అర్థంగా నేను నా వాయించడం అవ్వలేదంటే మంచిగా వాయించేదాకా వాయించిపిస్తాను అంట. అందుకే
<laughs>
అంటే ఎంత పెద్ద బ్లో కదా అసలు అది.
అసలు మామూలు విషయం కాదు అది.
బ్రహ్మానందం గారు జోక్ చెప్పారు.
హ్మ్.
ఆ జోక్ ఏంటంటే, స్టేజ్ మీద స్పీచ్లు ఇస్తూ ఉన్నారంట. వాడి దగ్గర ఇంత బుక్ ఉంది, ఆ బుక్ పది పేజీలు అయిపోయింది. ఇప్పుడు ఎదురుగా మాట్లాడుకుంటున్నారు. వాడు బుక్ అయిపోయే వరకు సావ కొడతాడు రా, అట్లీస్ట్ ఇప్పటికే పావు గంట అయింది, అట్లీస్ట్ త్రీ అవర్స్ అవుతుంది అంటే బ్రహ్మానందం అన్నాడంట.
ఉమ్.
హ్మ్.
వాడి దగ్గర బుక్ ఉంది, అట్లీస్ట్ బుక్ అయిపోతుంది, పక్కోని దగ్గర బుక్కే లేదు, వాడు ఎంతసేపు మాట్లాడతాడు అది తెలియదు మనకి.
ఒక అంచనాకి రావచ్చు బుక్కున.
సో త్వరలో స్టాండప్ కామెడీ ఇక్కడే, అంటే ఎవరెవరైతే స్టాండప్ కామెడీ చేయగలరో, అట్లీస్ట్ ఆరోగ్యకరంగా జోకులు చెప్పగలరో,
చేయాలి. హ్మ్. హ్మ్.
ఎవ్రీ వన్ మంత్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చిన్న టీ కోసము లేకపోతే జ్యూస్ కోసము కలుసుకొని నేను ఒక చిన్న బోర్డు పెట్టి ఆరోగ్యకరమైన, ఎందుకంటే స్టాండప్ కామెడీ పేరు మీద చాలా వల్గారిటీ కావచ్చు, లేకపోతే బాడీ షేమింగ్ కావచ్చు, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు.
అదే. చేస్తున్నారు. కరెక్ట్.
Mm.
అట్లా కాదు, ఆరోగ్యకరమైన హాస్యం ఉంది, అట్లీస్ట్ ట్రై చేద్దాం.
హ్మ్.
అంటే ఒక చిన్న let us made up our mind.
Sure.
తర్వాత అట్లీస్ట్ అందరు కాస్త నవ్వుకోవచ్చు, సెన్స్ ఆఫ్ హ్యూమర్ వస్తుంది, స్టేజ్ ఫియర్ పోతుంది.
అవును.
Mm.
అవును.
రెండో దాన్ని మనం యూట్యూబ్లో పెట్టొచ్చు. అట్లా వచ్చిన వాళ్ళంతా యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేసుకోండి, అందరం అప్లోడ్ చేసి అందరం ఒకటేసారి అప్లోడ్ చేద్దాం, ఒకరు లైవ్ పెడతారు, అట్లీస్ట్ ఎవరికొకరికి ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కటి.
అవును. అవును.
ఇది నేను చెప్పాలనుకుంటున్నా.
తప్పకుండా.
So I, the problem is uh, if I plan a joke, no, usually it is very difficult. <laughs> So, <laughs> so, so especially this fucked up duck joke, okay?
It's a very good joke.
This joke, I
Just, just tell me that joke.
This is the problem. <laughs> This is my problem.
At least that, see,
When I when I say that joke, what happens?
No.
It will ninety-nine percent it will just uh, be very uh, blunt. I really enjoy the way.
you just, you know, whenever the joke is completed, give us a sign so that we laugh.
Uh, yeah, yeah.
Yeah.
So I will just uh, tell a background story about me narrate, trying to narrate the joke. Many times I tried.
Uh, okay.
So in Goa, I will try to impress girls uh, saying some jokes or something. Okay, and I know if I say this joke, that girl will stop talking to me. <laughs> So
You will become the joker now.
Uh, actually, he, he has very good uh, stand-up comedy comedian skills, right?
<laughs> yeah, yeah.
Yes, yes, yes.
I, you don't have to narrate a joke. The very narration itself very jokey.
<laughs> Yes.
Yeah.
<laughs> So many times I tried, but uh, this joke, uh, after a point I realized, okay, if I don't like some girl, I will say this joke.
No,
<laughs> So then she will uh, stop talking and go away.
Ah, that's it. So if you want to leave somebody, you just go and narrate the joke and they leave.
Okay. Uh, yeah, okay. But once again, I will try this joke now.
no, I think.
Maybe it fails, but I will try.
Yeah, but the very title it's
Okay. So this is the, <laughs> this is the, the whole story. <laughs> I think <laughs> I think I've been most successful this time. Thank you. <laughs>
so nonsense of humor. <laughs>
Okay.
Okay, keep laughing for no great reason.
Okay. Bye. Good night.
We'll see you tomorrow. Bye bye.